ఇప్పుడు ఇందాక మనందరూ గాలిపటాలు ఎగరేస్తూ బీచ్లో చాలా హడావుడి చేశారు కదా, అక్కడి నుంచి మెల్లిగా నేను అలా పైకి అప్ సైడ్ వచ్చాను. సో ఇక్కడ మనకి కూర్చోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ అది చేశారు గవర్నమెంట్. బీచ్ సైడ్ ఇంత ముందు అయితే ఇవి ఏమి ఉండేవి కావండి. ఇప్పుడంటే చక్కగా కొబ్బరి మొక్కలన్నీ ఉన్నాయి చూశారు కదా. సో ఈ మొక్కల్లో ఉన్న చక్కగా చాలామంది హ్యాపీగా ఇంట్లో కూర్చున్నారు హ్యాపీగా. అక్కడ కూడా మనకి ఏమైనా దాహం వేసినా చేసినా ఐస్ క్రీమ్, స్కూల్ ఫీజు అన్నీ కూడా వాళ్ళు పెడుతున్నారు. సో వాళ్ళు వేరే బిజినెస్ అనుకోండి, అఫ్ కోర్స్ అవన్నీ కూడా మనకు అందుబాటులోకి వచ్చేసరికి జనానికి ఇబ్బంది లేదు. ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయి. సో చక్కగా కొంతమంది అయితే వాళ్ళ డిషెస్ వాళ్ళు ఏర్పాటు అరేంజ్మెంట్స్తో వాళ్ళే వస్తున్నారు. సో ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేసి కాసేపు కూర్చుంటే మామూలుగా రెగ్యులర్ లైఫ్ రొటీన్ అందరికీ వర్క్లో షెడ్యూల్స్ బిజీ బిజీగా అన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. సో చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. మీది ఎక్కడ భయ్యా? వైజాగ్ సిటీ అనా? మీది ఎక్కడ? Okay okay. I taking your video with your permission. I want to upload it in YouTube. YouTube. छुट्टी मिल गया आप सभी लोगों को. ఎంజాయ్. చూసారా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఎందుకంటే వన్ వీక్ టెన్ డేస్ అలాగా మనకి లీవ్, అందరికి పిల్లల వెకేషన్ కాబట్టి ఎంజాయ్ చేస్తూ రిలేషన్. వైజాగ్ సీ కోస్ట్ ఉంది కదా, అలాగే ఒరిస్సాలో అట్లా కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ రిలేషన్ ఉంటారు కాబట్టి వచ్చేటప్పుడు మళ్ళీ ఈ బీచ్ కూడా విజిట్ చేశారు. అక్కడ బీచ్ సైడ్ ఎంత బాగా ఎంజాయ్ చేశారు కదా. సో ఇప్పుడు కూడా ఇక్కడ కాస్త రెస్ట్ తీసుకోవడానికి ఇది మంచి ప్లేస్, బెంచెస్ అవి అరేంజ్ చేశారు. సో మేడమ్స్ అక్కడ కొంత రెస్ట్ తీసుకుంటున్నారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండ్ లైక్ చేయండి. Okay, thank you very much.